హాయ్ ఫ్రెండ్స్, డబ్బు ఎవరికి అవసరం లేదు చెప్పండి? భిక్షగాడి దగ్గర నుంచి బిలియనీర్ వరకు అందరూ ఆ డబ్బు కోసమే తాతలాడుతూ ఉంటారు. నిజంగా మనిషికి ఈ డబ్బు ఎంత అవసరమో మీకు చెప్పాల్సిన పని లేదు. Jeff Bezos, Elon Musk, Bill Gates, Ambani వంటి వాళ్ళని చూసినప్పుడైతే మనకి ఇంకా అనిపిస్తుంది డబ్బులు బాగా సంపాదించాలి అని. నిజంగా మీరు పరిశీలించారో లేదో, రోడ్డుపై డబ్బులు అడుక్కొని బతికేవాడి దగ్గర నుంచి కోటీశ్వర్ల దాకా అందరూ డబ్బులు ఎలా సంపాదించాలని ఆలోచిస్తూ ఉంటారు. వచ్చిన వాటిని ఎలా కూడబెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటారు. మరి పైసలతో మనుషులకి అంత అవసరం ఉంటుంది. ఈ సొసైటీలో డబ్బు లేకపోతే బతకలేం. విలాసవంతమైన జీవితం కోసం మాత్రమే కాదు, కడుపు నిండా 3 పూటలు తినాలన్నా, స్వచ్ఛమైన గాలి పీల్చాలన్నా డబ్బు అవసరం. మొత్తంగా చెప్పాలంటే బతికి ఉండాలంటే మనకు డబ్బు అవసరం. మరి ఇలాంటి డబ్బు అసలు మొదట ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది, అన్నిటికంటే ముఖ్యంగా డబ్బు అంటే ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మీ ఇంటిలో ఉన్న వాళ్ళందరి దగ్గర కలిపి ఎంత డబ్బు ఉందని? సరే, మీ ఊరిలో, అసలు ఈ ప్రపంచం మొత్తం మీద అందరి దగ్గర ఉన్న డబ్బెంత? సరే, మీకు తెలియకపోతే చెప్తాం వినండి. ఈ ప్రపంచంలో మొత్తంగా 36.8 ట్రిలియన్ డాలర్ల డబ్బు ఉంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ డబ్బు అనేది కేవలం మనకు కనిపించే డబ్బు మాత్రమే. మరైతే కనిపించని డబ్బు ఎంత ఉంటుంది అంటే 1300 ట్రిలియన్ డాలర్లు, అంటే 1.3 క్వాడ్రిలియన్ డాలర్ అన్నమాట. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇంత డబ్బు ఈ ప్రపంచంలోకి ఎలా వచ్చింది? ఇంత డబ్బును ఎవరు తయారు చేశారు? ఎందుకు తయారు చేశారు? అయితే దీని గురించి తెలుసుకోవాలంటే మనం కొన్ని వేల సంవత్సరాల గతంలోకి వెళ్లాల్సిందే. 15,000 BC అంటే ఈ ప్రపంచంలో డబ్బు అనేది పుట్టని టైం. మనుషులు పొట్ట కోసం జంతువులు వేటాడి తినే రోజులు. ఆ టైంలో ఒక ప్రాంతం వారికి ఎక్కువగా వేట దొరికేది, మరొక ప్రాంతం వారికి అసలు దొరికేదే కాదు. దీంతో ఆ తెగల వాళ్ళు అప్పుడప్పుడు కలుసుకుని ఆహారం ఉన్న వాళ్ళకి ఏదో ఒక వస్తువునిచ్చి ఆహారాన్ని తీసుకుని వెళ్లేవాళ్ళు. ఇలా ఒకదానికోసం ఇంకొకటి ఇచ్చిపుచ్చుకునే వస్తు మార్పిడి, అదే బార్టర్ సిస్టమ్ ఏర్పడింది. ఇది మొట్టమొదటిసారి సౌత్ వెస్ట్ ప్రాంతమైన మెసొపొటేమియా అంటే ఇప్పటి ఇరాక్లో ప్రారంభమైంది. ఈ వస్తు మార్పిడి పద్ధతి అనేది అప్పట్లో మనుషుల్లో చాలా పరివర్తన తీసుకొచ్చింది. ముఖ్యంగా ట్రేడ్, ఒకరు ఇంకొకరితో ట్రేడ్ చేయడం మొదలుపెట్టారు. మొదట్లో వస్తు మార్పిడిగా మొదలైన పద్ధతి ఆ తర్వాత వ్యాపారంగా మారింది. వేట రాని వాళ్ళు, వేటకు వెళ్ళలేని వాళ్ళు ఏదో ఒకటిచ్చి వేటకు వెళ్ళొచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వాటిని కొనుక్కోవటం అలవాటైంది. మరొక పక్క బార్టరింగ్ సిస్టమ్ నడుస్తూనే ఉంది. వీళ్ళు బిజినెస్ చేసేటప్పుడు ఎవరు ఎంత డబ్బు ఇవ్వాలి, ఎంత ఆహారం తీసుకున్నారనే విషయాలు మట్టిపై రాస్తూ ఉండేవాళ్ళు. దీంతో అకౌంటింగ్ అనేది మొదలైంది. అయితే బార్టరింగ్ సిస్టంలో ఒక ప్రాబ్లం ఉంటుంది. అదేంటంటే ఎవరికైతే వస్తువు కావాలో వాళ్ళు దాన్ని ఎదుటి వాళ్ళ నుంచి తీసుకుంటారు.
అప్పుడు ఆ ఎదుటి వాళ్ళు వీళ్ల దగ్గరున్న ఏదో ఒక వస్తువుని తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు తీసుకున్నారు కదా అని అవసరం ఉన్నా లేకపోయినా ఎదుటి వాళ్ళు కూడా వస్తువుని తీసుకుంటారు. ఒక్కోసారి అది అస్సలు ఉపయోగం కూడా కాకపోవచ్చు. అంటే బార్టరింగ్ సిస్టంతో ఒకవైపు వాళ్లే సంతోషంగా ఉండగలుగుతారు. జనాభా పెరిగే కొద్దీ ఈ రకమైన సిస్టంలో ట్రేడ్ చేయడం కష్టంగా మారింది. దీంతో డబ్బు అనేది పుట్టింది. డబ్బులంటే ఇప్పుడు మనం చూసే కట్టల కట్టల డబ్బులు కాదు, అది కాదు. మొట్టమొదటిసారి ఉపయోగించిన డబ్బు కమోడిటీ మనీ. ఏదైతే బాగా విలువైంది అనుకున్నారో దాన్నే డబ్బులా పట్టుకున్నారు. ఒక పర్టికులర్ ప్రాంతంలో వస్తువులు పెట్టి కొంతమంది ఈ కమోడిటీ మనీని సంపాదించేవారు. ఈ వస్తువుల్లో జంతువుల చర్మాలు, పక్షుల రెక్కలతో పాటు రకరకాల పంటలు, మందు, ఉప్పు, నెమలికలు ఉండేవి. అలాగే ఒక్కోసారి మనుషుల్ని ఇలా వస్తువులుగా సంతలో అమ్మేసేవారు కూడా. డబ్బు రావటం వల్ల ట్రేడ్ అనేది ఈజీ అయింది. కానీ ప్రతి మనిషి డబ్బులిచ్చి కొనుక్కోవడానికి వచ్చిన వాడికి ఆ వస్తువు గొప్పతనం గురించి చెప్పాల్సి వచ్చింది. దీనివల్ల మళ్ళీ ట్రేడింగ్ కష్టంగా మారింది. అప్పుడు వీళ్ళు వస్తువు కంటే విలువైన డబ్బు ఉండాలనుకున్నారు. దీంతో బంగారం, వెండి, అలాగే సాధారణ నాణాలు వచ్చాయి. దాదాపు 600 BCలో ఈ మెటాలిక్ నాణాలు పుట్టుకొచ్చాయి. అవి ఎలా ఉండేవి అంటే బంగారంతో పాటు మరో లోహాన్ని కరిగించి వాటిని నాణాలుగా తయారు చేసేవారు. ఈ నాణాలపైన అప్పట్లో గౌరవమైన ప్రాంతాలు, బొమ్మలు, రాజులు వంటి బొమ్మల్ని వేసేవారు. మన పూర్వీకులు తయారు చేసిన మొట్టమొదటి నాణం ఏంటో తెలుసా? లైడియన్ స్టార్టర్. ప్రాచీన గ్రీకుల కాలం నాటి నాణాల కంటే ఇది ముందుదని చెప్తుంటారు. దీని తర్వాత రకరకాల నాణాలు వచ్చాయి. ఇక ఇవి మార్కెట్లో ఎలా పెరిగాయి అంటే ఒక్కో రోజు తన ఫోటోతో నాణాలు తయారు చేసుకొని అవే వాడమని చెప్పేంత స్థాయికి వచ్చేస్తుంది. దానివల్లే మన పురాతన నాణాలని ఒక్కసారి పరిశీలిస్తే ఎంతోమంది రాజుల ఫోటోలు వాటిపైన ఉంటాయి. నాణాలు ఎప్పుడైతే మార్కెట్లోకి వచ్చాయో ట్రేడింగ్ ఊపందుకుంది. తెలివైన వాళ్ళు ఈ నాణాల్ని వెనకేసుకోవడం కూడా అలవాటు చేసుకున్నారు. మరికొంతమంది ఈ నాణాల్ని దొంగిలించేందుకు కూడా ప్రయత్నించేవారు. దీంతో నాణాలు ముద్రించే వారికి వాటిని దాయటం, అలాగే వాటిని సరఫరా చేయడం కష్టంగా మారింది. దీంతో మళ్ళీ అందరూ ఆలోచనలో పడ్డారు. ఆ తర్వాత చాలా తక్కువ బరువున్న నాణాల్ని తయారు చేయాలని నిర్ణయించుకున్నారు. లెక్కించడానికి, క్యారీ చేయడానికి వీలుగా ఉండేలా ఉండాలనుకున్నారు. ఇప్పటి వరకు చెప్పిన కథని సరిగా వింటే మీకు ఒకటి అర్థమవుతుంది, అవసరం అనేది దేన్నైనా కనిపెట్టగలదు అని. అందుకే ఈ నాణాల తర్వాత పేపర్ మనీ కూడా తయారైంది. పేపర్ మనీ ఫ్లాష్ బ్యాక్లోకి ఓసారి వెళ్ళి చూస్తే చైనాలో మొదట చాలా కాలం పాటు రాగి, కంచు నాణాలు చలామణిలో ఉండేవి. ఆ నాణాల మధ్యలో చిల్లు ఉండేది. ఇలా చిల్లు ఎందుకంటే దారంతో ఈ నాణాలన్నింటినీ గుచ్చి ఒకచోట ఉంచుకోవడానికి. అయితే ప్రయాణాలు, వ్యాపారాలు పెరిగిపోవడంతో ఆ లావాదేవీల కోసం నాణాల అవసరం కూడా పెరిగిపోయింది. ఒక సమయంలో రాగి లోహానికి కొరత కూడా ఏర్పడింది. దీంతో కరెన్సీ మీద కంట్రోల్ అవసరం అన్నది రాజులకి అర్థమైంది. దీంతో ఇనుము నాణాలు తయారు చేశారు. కానీ అవి బరువైపోవడంతో పేపర్ మనీపై ఆలోచన పెరిగింది. 1279లో మంగోల్ చైనాకే సంబంధించిన సాంగ్ వంశం అందరికంటే ముందు ఈ పేపర్ మనీని తయారు చేసింది.
దీన్ని జియోజీ అని పిలిచేవారు. అయితే ఈ పేపర్పై IOU అని రాసి ఉండేది. అంటే దాని అర్థం ఇంగ్లీష్ అక్షరాలైన IOU. దీని మీనింగ్ ఏంటంటే నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను అని. ఈ పేపర్ మనీ తయారు చేసిన తర్వాత దీని ద్వారా వస్తు మార్పిడి జరుగుతుందని అందరూ అనుకున్నారు. కానీ దీని ద్వారా జనం ట్రేడింగ్ చేసేవాళ్ళు. ఆ తర్వాత కొంతకాలానికి ఈ పేపర్ మనీ చైనాని దాటి బయట ప్రపంచానికి వచ్చింది. తర్వాత బంగారం, వెండి నాణాలు దాచి ఉంచే బ్యాంకులు కూడా వచ్చాయి. 1792లో డాలర్ అనే మరో కాగితపు నోట్ ఒక డిగ్రీ ద్వారా అమెరికాకి అధికారిక కరెన్సీ అయింది. జనం పేపర్ మనీని ఇచ్చి ఈ నాణాలని తీసుకునేవారు. ఈ పేపర్ మనీని ఎవరూ దొంగిలించేవారు కాదు. ఆ తర్వాత ఈ మినీ బ్యాంకులు IOUని పర్మనెంట్గా తీసేశాయి. ఆ తర్వాత బ్రిటన్ దేశం కూడా పేపర్ మనీని తయారు చేయడం మొదలుపెట్టింది. అయితే దానికి ఒక స్టాండర్డ్ తీసుకొచ్చింది, అదే గోల్డ్ స్టాండర్డ్. ఆ తర్వాత అది చూసి అమెరికాతో పాటు చాలా దేశాలు ఈ గోల్డ్ స్టాండర్డ్తో పేపర్ మనీ తయారు చేయడం మొదలుపెట్టారు. అయితే అప్పుడు ఆ దేశాలకు అర్థం కాలేదు, డబ్బులకు ఎప్పుడైతే విలువ పెరుగుతుందో దానికోసం పోరాటం కూడా మొదలవుతుందని. అలాగే ఈ పోరాటంలో నెగ్గిన వాళ్లే ప్రపంచాన్ని చలాయిస్తారని. రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత దేశాలన్నింటి ముందు ఒక సమస్య వచ్చి పడింది. అదేంటంటే అంతర్జాతీయ వాణిజ్యం ఏ కరెన్సీలో ఉండాలి అని. అప్పుడు 1944లో 44 దేశాల ప్రతినిధులు 22 రోజుల పాటు సమావేశమయ్యారు. అందులో అమెరికా, బ్రిటన్ దేశాలదే పైచేయి. ఈ రెండు దేశాలు మా దేశ కరెన్సీ అంటే మా దేశ కరెన్సీ అని పోటీపడ్డాయి. ఆ సమయంలో రెండో ప్రపంచ యుద్ధంలో చాలా దేశాల దగ్గర డబ్బు, బంగారం విలువలు తగ్గిపోయాయి. కానీ అమెరికా దగ్గర ప్రపంచంలోనే ఎక్కువ స్థాయిలో బంగారం నిల్వలున్నాయి. దీంతో ఈ సదస్సులు ముగిసేసరికి అంతర్జాతీయ లావాదేవీల కోసం అమెరికా డాలర్ని కరెన్సీగా నిర్ణయించారు. యుద్ధం తర్వాత ఆర్థికంగా నష్టపోయిన దేశాలకు డాలర్ల రూపంలో రుణాలు ఇవ్వటానికి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ప్రపంచ బ్యాంక్ అనే రెండు సంస్థలు ఏర్పడ్డాయి. దాదాపు 7 దశాబ్దాల కిందట అమెరికాలోని ఓ మారుమూల ప్రాంతపు పర్వతాల్లో జరిగిన ఆ చర్చల్లో రూపొందించిన అంతర్జాతీయ ద్రవ్య విధానం నేటికి కొనసాగుతోంది. అంటే అమెరికా ఎంత బలంగా ఉందో అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.